ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం సెప్టెంబర్ నాలుగు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం. రిబ్కాను పిలిచి ఈ మనుష్యునితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదననెను. వ్యాఖ్యానాంశం: రిబ్కా సంఘమునకు ఒక ఛాయ. వ్యాఖ్యానాంశం: రిబ్కా సంఘమునకు ఒక ఛాయ. వ్యాఖ్యానం: క్రీస్తు వధువైన సంఘమునకు రిబ్కా ఒక మాదిరిగా కనబడుచున్నది. అబ్రహాము దాసుడు ఆమెకు ఇచ్చిన ముక్కు కమ్మి రెండు బంగారపు కడియాలు ఆమె పట్ల ఇస్సాకు ప్రేమకు గుర్తుగా కనబడుచున్నట్లే క్రీస్తు కూడా లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను అని యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుతాం. వెండి బంగారపు నగలు మరియు వస్త్రములు కూడా క్రీస్తు శిలువపై జరిగించిన విమోచన కార్యమునకు సూచనగా కనబడుచున్నాయి. ఆయన కూడా సంఘమును ప్రేమించి దాని కొరకు తన్ను తాను అప్పగించుకొన్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చదువుతాం. అబ్రహాము యొక్క దాసుడు అడిగిన ప్రశ్నకు ఖచ్చితమైన జవాబిచ్చిన రిబ్కా పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కనబడుతుంది. ఆమె ఆ దాసునితో ఎడారి మార్గమున ప్రయాణించుటకు ఇష్టపడుట ద్వారా తన భూ సంబంధమైన బాంధవ్యాలను త్యజించిందిగా కనబడుచున్నది. ఈ సందర్భము కీర్తనల గ్రంథం నలభై ఐదో కీర్తన పదో వచనంలో చెప్పబడిన కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము అను మాటలను మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. ఆ ప్రయాణంలో ఆమె ముందుకు సాగిపోవునట్లు చేసింది ఆ దాసుడు ఇస్సాకు ఇచ్చిన ఆభరణములను ఆమెకు చూపటమే. అలాగే ప్రభు కూడా తన శిష్యులతో మాట్లాడుచూ సంఘమును సమకూర్చు పరిశుద్ధాత్మను గురించి వారికి తెలియజేశాడు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనక నన్ను మహిమపరచును అని యోహాను సువార్త పదహారో అధ్యాయము పద్నాలుగో వచనంలో ప్రభు పలికాడు. రిబ్కా కుటుంబీకులు పది దినములు ఆమెను తమతో ఉండనిమ్మని కోరిన విధముగానే మనము కూడా వెళ్ళి ప్రభువును కలుసుకోకుండా లోకము ఆలస్యం చేస్తుంది. అయితే రిబ్కాను అక్కడ నుండి తనతో తీసుకొని పోయింది ఆ దాసుడే అనే సంగతి ప్రత్యేకంగా మనం గమనించాలి. మనకు కూడా ఈ యాత్రలో పరిశుద్ధాత్ముని సహాయము అవసరము.
పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ మనతో ఉండుటకు, మనలో ఉండుటకు వచ్చాడు. ఇస్సాకును చూచిన వెంటనే రిబ్కా తన సిద్ధపాటుకు సూచనగా ముసుగు వేసుకున్నది. సంఘము కూడా ఆ విధంగానే చేయుచున్నది. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది. ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో మనం చదువుతాం. చివరిగా ఇస్సాకు రిబ్కాను పరిగ్రహించి ఆదరణ పొందినట్లే క్రీస్తు కూడా తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును అని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడి ఉన్నది. సహోదరుడు రిచర్డ్ ఏ బార్నెట్. శుభములతో వందనాలు.